Hello my dear viewers, I am Vishwanath political review. గట్టు మీద కూర్చొని నదిలో నట్ట నడిదిలో వీదుతున్న వాణ్ణి ఎన్ని రకాలుగైనా నేను దెప్పి పొడవచ్చు, విమర్శించవచ్చు, శరాఘాతాలు పొడవచ్చు, ద్రోహి అనవచ్చు, విప్లవాన్ని అమ్మేసినామనవచ్చు, ఎన్ని మాటలైనా అనవచ్చు. కానీ అతడి స్థానంలో, అతడి ఆలోచనలో, అతని బాధలో, అతని జీవితంలో ఉంటే ఒక్కసారి అర్థమవుతుంది. ఇక్కడ ఈ సభ్య సమాజంలో మనం చిన్న చిన్న విషయాలకే ఎన్నో అబద్ధాలు పోతున్న లోకంలో ఉన్నామనే సంగతి మర్చిపోయి వారిని విమర్శించకూడదు. కానీ ఇన్నేళ్లు మీ త్యాగ ఫలితంగా మీరు జీవితాలను అర్పించి జీవితాలు ఎన్నింటినో ఉద్ధరిస్తామని అక్కడికి వెళ్ళారే. ఇప్పుడు ఒక చిన్న ఫెయిల్యూర్కో ఇంకొక దానికో ఇంకొక దానికో మీరు లొంగిపోతుంటే బాధగా ఉంది. మేమిటు పిరికి వాళ్ళమే, మేమిటు అటువైపు రాలేని వాళ్ళమే. అయినా మీ లొంగుబాటు మీద మేము స్మరవిప్పడానికి మాకు ఈ దరిద్రపు ప్రజాస్వామ్యం మాకు హక్కిచ్చిందేమో బహుశా. అందుకే మిమ్మల్ని తప్పుపడుతున్నాము. నాయనలారా, మీ త్యాగాలు వృధా కావు, మీ త్యాగాలు బలత్తరమైనవి, మీ త్యాగాలు చాలా గొప్పవి. అయినా మిమ్మల్ని విమర్శించక తప్పదు. ముఖ్యంగా లొంగిపోతూ మీరు ప్రవర్తించే విధానాన్ని చూస్తే ఒక్క నీటి బొట్టు రాల్చడమే కాకుండా బాధ, వేదన, విద్వేషము, ద్వేషము ఎన్నో కలుగుతున్నాయి. అయినా కానీ లొంగిపోయిన వాడు ఎప్పటికీ విప్లవ స్ఫూర్తిని దెబ్బతీయలేడనే విశ్వాసంతో ఆయుధాన్ని వాడి పాదాల ముందు పెట్టి రాజ్యం రా కాళ్ల ముందు సాగిలపడ్డాక నువ్వెవరో నేనెవరో ఏదో అని తెగిపడ్డ తర్వాత కూడా ఇంకా ఎక్కడో నమ్మకాలు సడలని మనసుతో నిన్ను చిన్న విమర్శ చేస్తున్నాం. మాట్లాడో విమర్శించో ఆ సమయాన్ని వృధా చేసుకోలేను, కానీ కొన్ని మాటలు మాట్లాడక తప్పదు. అలాగాని ఇన్నేళ్ల నీ పోరాటాన్ని కించపరచను లేదు, నిన్ను అగౌరవపరచను లేదు. పోరాటం అలాగే ఉంటుంది, ఇలాగే ఉండాలి అనే భ్రమలు పోయి చాలా కాలమే అయ్యింది. మేమెవరినీ నియమించలేదు, మేమెవరినీ ఎన్నుకోలేదు. సపోర్టుగా నిలబడి ప్రాణాలు కోల్పోతుంటే అయ్యో అనలారా అక్కలారా అని రెండు కన్నీటి బొట్లు కార్చడం తప్ప విప్లవోద్యమానికి ప్రత్యక్ష సహకారం కూడా మేమిప్పుడు అందించలేదు. మేము మీ వైపు రానేలేదు, మిమ్మల్ని చూడలేదు. మీ మనసుని, మీ యొక్క హృదయ స్పందనని, మీ అడవి జీవితాన్ని, అక్కడ మీరు పడినటువంటి ప్రజాస్వామికీకరణలో మీరు పడిన ఇబ్బందుల్ని మేము గమనించనే లేదు. ఇక్కడ ప్రపంచం ఇన్ని రకాలుగా స్వార్థ వ్యవహారాలతో, స్వార్థ ఆకారాలతో వెళుతుంటే దాని పట్ల మీకు ఎటువంటి ఆశలు మమకారాలు కలగకుండా ఇన్నేళ్లు మీరు అడవిలో ఉన్న దానికి మిమ్మల్ని అభినందిస్తూ, ఇప్పుడు ఇక్కడున్న ఈ లోకానికి మీరు పాదాభివందనం చేసి మీ ఆయుధాలు అప్పగిస్తుంటే చూడలేక ఎంత పిరికి వాళ్ళమైనా, ఎంత భీరువులైనా ఎక్కడో ఒక చోట మిమ్మల్ని విమర్శించకపోతే మా ఆత్మ ఒప్పుకోదేమో, మా మనసు అంగీకరించదేమో, మమ్మల్ని మేము శిక్షించుకోవాలేమో అనిపించి మిమ్మల్ని రెండు మాటలు మాట్లాడుతున్నాము తప్ప మిమ్మల్ని విమర్శించే హక్కు నైతికంగా కానీ ఏ విధంగా కానీ మాకు లేదు. తండ్రులారా, అన్నలారా, అక్కలారా, మీరెంతమంది ఎన్ని త్యాగాలు చేశారు, ఎవరి కోసం చేశారు, దేనికోసం చేశారు? ఈరోజు ఇలా లొంగుబాటు తత్వాన్ని ప్రదర్శించడంతో ఆ త్యాగాల మొత్తం వృధా అయినాయని చిన్న బాధతో మిమ్మల్ని విమర్శించక తప్పలేదు తండ్రులారా. అందుకే ఇప్పుడు లొంగిపోయినా, విప్లవ పందాను వీడినా నేను విమర్శించాలని అనుకోబోవడం లేదు. ఒక స్వప్నం తాత్కాలికంగా కూలిపోతుందన్న బాధ తప్ప, ఎందరో ప్రాణాలు పోయిన తర్వాత ఇసుమంతైన ఆ చావులకు విలువ లేకుండా పోతుందా అన్న చిన్న నిరాశ తప్ప తిరుగుబాటు నశిస్తుందనో పోరాటం ముగిసిపోతుందనో నేను నమ్మటం లేదు మిత్రమా. తండ్రులారా, తిరిగి వస్తున్న వాళ్ళు, కాడెత్తిన వాళ్ళు, ఆయుధం వదిలేసిన వాళ్ళు జీవించే హక్కు కోసం వాళ్ళ వ్యక్తిగత నిర్ణయాన్ని తప్పు పట్టలేము. వారు వ్యక్తులే, వారు మనుషులే, మాలాగా మీరు కూడా మనుషులే. మిమ్మల్ని తప్పుపట్టే హక్కు అసలే లేని వాళ్ళం, అయినా మాట్లాడా తప్పని వాళ్ళం. మీ రాక కోసం, సహచరుల మరణాల కోసం కారణమయ్యారని, మీ రాక కోసమా మేము ఇన్నాళ్ళు ఎదురు చూసింది. సహచరుల అందరి మరణాల కోసం మీరు కారణమై ఈ రోజు మీ రాక ఇలా ఉంటే మిమ్మల్ని ఆరోపించకుండా కొట్టిపారేయగలమా? మీరు చెల్లించే మూల్యం కోసం ప్రతీకారేచ్ఛని దాచుకోగలమా? స్వాప్నికుల మరణాలకే కుంగిపోకుండా బతికిన వాళ్లకు కొందరు తప్పుకున్నారనే బాధ ఉంటుందా? ప్రాణాల మీద ఆశతో వచ్చారా అంటే కావచ్చు, బతకాలన్న ఆశతోనే వచ్చి ఉంటారు. ఇంట్లో కూర్చొని నాలుగు మాటలు మాట్లాడో రాసో వాళ్ళ జీవితాన్ని నిర్ణయించే హక్కు నాకు లేదనే అనుకుంటున్నాను. మేమంతా అనుకుంటున్నాం. మాకు స్ఫూర్తిగా అనిపించే చెగువేరా కాంగో పోరాటం నుంచి వచ్చిన తర్వాత అదొక విఫల ప్రయత్నం రాసుకున్నామే. కానీ ఆ తర్వాత కాలంలో అలైదా మరో సందర్భంలో రాసిన వ్యాసంలో అప్పటికీ అది విఫలమై అయిందని అనుకున్నారే కాని ఆ కాంగో తిరుగుబాటు తర్వాత ఉద్యమానికి బాటలు వేసిందని మరిచిపోయారా? మీరు ఈ రోజు ఆయుధాల అధికారుల చేత ప్రభుత్వం చేతిలో పెట్టేసి మీరు వచ్చేసిన ఎప్పుడో ఒకప్పుడు ఆదివాసులు కావచ్చు, అనాగరికులు కావచ్చు, మనుషులు కావచ్చు, సాధారణమైనటువంటి హృదయాలు కావచ్చు, మళ్ళీ ఎప్పుడో ఒక చోట లేస్తాయి. ఆ విత్తనాల నుంచి ఫలాలు వస్తాయని ఆశతో ఎదురు చూస్తూ, నీ లొంగుబాటుతనాన్ని నిరసిస్తూ, నీ లొంగుబాటు తప్పనిసరి తత్వాన్ని సానుభూతితో చూస్తూ, నీకు లాల్ సలాం చెబుతూ, నిన్ను విమర్శిస్తూ, I'm Vishwanath political review. మా మల్లోజుల తిరుగుబాటును, మా మల్లోజుల వెనకబాటుతనాన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తూ, విప్లవ స్ఫూర్తిగా చేకూరుస్తారని ఇప్పుడు యువతని ఆశిస్తూ, thank you. I'm Vishwanath.